అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం తెలుగునాడు విద్యుత్ కార్మిక సంఘం టీఎన్టీయూసీ అనుబంధ సంస్థ సర్వసభ్య సమావేశం అమలాపురంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులుగా భారతీ వెంకటేశ్వరరావు ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డిస్కామ్ సెక్రటరీ బివి రవీంద్ర హాజరయ్యారు. కార్మికుల సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తానని, విద్యుత్ శాఖలో పనిచేస్తున్న వారికి ఏ కష్టం వచ్చినా అండగా నిలుస్తానని అధ్యక్షులు భారతీ వెంకటేశ్వరరావు తెలిపారు. తెలుగునాడు విద్యుత్ కార్మిక సంఘంలో కొత్తగా 65 మంది సభ్యులుగా జాయిన్ అయ్యారని, ఈ కార్యక్రమం అధిక సంఖ్యలో విద్యుత్ కార్మికులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నూతన సర్కిల్లో ఒక నూతన సర్కిల్గా ఏర్పడిన ఈ తెలుగునాడు యూనియన్కి కమిటీ తెలుగునాడు యూనియన్ నూతన చైర్మన్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఈ మీ కాంగ్రెస్ 327 యూనియన్ కాంగ్రెస్ అనుబంధ సంస్థలో మేము ఇన్నాళ్ళు ఒక 15 సంవత్సరాల నుంచి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాను. అది వీడి తెలుగునాడు యూనియన్ మాకు తెలుగునాడు యూనియన్ చేసే పనులు నచ్చి ఈ యూనియన్లో జాయిన్ అవ్వడం జరిగింది. నాతో పాటు ఒక 65 మంది ఈ తెలుగునాడు యూనియన్లో జాయిన్ అవ్వడం జరిగింది. మేము ఈ తెలుగునాడు యూనియన్లో జాయిన్ అయిన కార్మిక సభ్యులకి ఎన్నంటూ ఉండి ఏ సమస్య వచ్చినా ముందుండి పరిష్కరిస్తామని ఈ నూతనంగా ఎన్నుకోబడిన ఐదుగురు కార్మిక సభ్యులు బి వెంకటేశ్వరరావు, కె బాలాజీ, దేవదాస్ రమేష్, గణేష్ గారు, బడుగు రాజు గారు ఐదుగురు సారథ్యంలో ఈ నూతన సర్కిల్ని ముందుకు తీసుకెళ్తామని సమగ్రంగా తెలియజేస్తాం.
విద్యుత్ కార్మిక సంఘం డిస్కమ్ కార్యదర్శిని. ఈరోజు అమలాపురం డివిజన్లో ఇక్కడ జిల్లా సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కార్మికుల సమస్యలపై పలు విషయాలు చర్చించడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే అవుట్సోర్సింగ్ కార్మికులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా రెగ్యులేట్ చేయాలని, అదేవిధంగా జేఎల్ఎం గ్రేడ్ 2 ఎనర్జీ అసిస్టెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సంస్థలో విలీనం చేసుకోవాలని చెప్పి సభ్యులందరూ కోరడం జరిగింది. ఈ విషయాల్ని వెంటనే గౌరవనీయులైన మినిస్టర్ గారికి మరియు ఎనర్జీ సెక్రటరీ గారి దృష్టికి తీసుకెళ్ళి తక్షణమే పరిష్కారం అయ్యే విధంగా చూసుకుంటామని, అదేవిధంగా గత ప్రభుత్వం ఏదైతే కొత్త సర్వీస్ రెగ్యులేషన్స్ కానీ ఉన్న మూడు డిస్కంలోని కూడా ఒక్కొక్క డిస్కము ఒక్కొక్క డెసిషన్ తీసుకునేలాగా ఏమైతే మార్పులు అయితే చేస్తారో అదంతా కాకుండా విద్యుత్ సంస్థలన్నీ కూడా ఒకే విధానం కట్టుబడి ఉండాలని చెప్పి గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి ఏవైతే కార్మికుల సమస్యలు ఉన్నాయో వీటన్నిటికీ కూడా పరిష్కరించే విధంగా చూస్తామని తెలియజేసుకుంటున్నాం.